Eroje మొట్టమొదటి మార్గశిర మాస శుక్రవారం. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు కేవలం uppu నీళ్ళు ఒక్క nimmakayatho ఈ పరిహారం పాటించండి. ఇక మీ ఇంట్లోకి dabbu అనేది vasthune untundi. మీకు డబ్బుకి లోటు అనేది ఉండనే ఉండదు. ఈరోజు dabbu లేదు ఎలా అనే పరిస్థితి రానే రాదు. సహజంగా మానవుని యొక్క జీవనం కొనసాగాలి అంటే, మానవుడు జీవితంలో ఆనందంగా సంతృప్తిగా ఉండాలి అంటే తమకు ఖచ్చితంగా dabbu అనేది అవసరం. ఈ సమాజం, ఈ సృష్టి పూర్తిగా డబ్బుపై ఆధారపడి ఉంది. dabbu అనేది ఒకప్పుడు చాలా చీప్గా చూసేవారు. అప్పట్లో డబ్బులతో కాకుండా మనుషులు, మనుషుల యొక్క వ్యక్తిత్వాలు, ప్రేమలతో జీవితాలు సాగేవి. కానీ ఇప్పుడున్నటువంటి సమాజం, సృష్టి పూర్తిగా డబ్బుపై ఆధారపడి ఉంది. మనుషుల వ్యక్తిత్వాలు, గుణగణాలతో సంబంధాలు లేకుండా కేవలం డబ్బే ప్రపంచంగా భావిస్తున్న జీవన శైలిలో మనం జీవిస్తూ ఉన్నాము. అయితే ఈ సృష్టి మొత్తం డబ్బుకే అంకితం అయింది కాబట్టి మనకు ఏ పని జరగాలి అన్నా అనునిత్యం ప్రతిరోజు మనకు నిత్యావసరాల దగ్గర నుండి చూస్తే ప్రతి ఒక్కదానికి dabbu అనేది ఖచ్చితంగా అవసరం. అలాంటి dabbu ఉంటేనే భార్యాభర్తల మధ్య ప్రేమ కూడా ఉంటుంది. అంతేకాదు, dabbu వల్లే రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మానవుని పుట్టుక పూర్తిగా డబ్బుపై ఆధారపడింది. కాబట్టి మనిషి జన్మించాడు అంటే ఇక తమకి తమ యొక్క తెలివి, బుద్ధి వచ్చింది అంటే డబ్బుని ఎలా సంపాదించాలి అనే ఒకే ఒక్క కాన్సెప్ట్తో ఉన్నారు. అయితే కోటి విద్యలు కూటి కోసమే అన్నట్టు ఎన్ని పనులు చేసినా కేవలం dabbu కోసమే. ఇలా చాలామంది రకరకాలుగా కష్టపడుతూ ఉంటారు. కొంతమందికి చాలా తక్కువ టైంలోనే మంచి డబ్బుని సంపాదించే ఉద్యోగం కావచ్చు, లేదా ఒక పని కావచ్చు దొ దొరుకుతుంది. కానీ మరికొంతమంది ఎంత కష్టపడినా ఆ dabbu సంపాదించే మార్గాలు కనిపించవు. ఒకవేళ కనిపించినా అది ఇలా వచ్చి అలా dabbu ఖర్చయిపోతూనే ఉంటుంది. అందులో రకరకాల సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఒకరికి ఎక్కువగా నరదృష్టి అనేది ఉంటే గనక అలాంటి వారు జీవితంలో ఎప్పుడూ కూడా ఉన్నత స్థాయికి అనేది ఎదగలేరు. నరదృష్టి కావచ్చు, లేదా ఇతర దుష్ట శక్తుల ప్రభావం, చెడు గాలి కావచ్చు. మరి అందరికీ ఎందుకు అలా నరదృష్టి సోకట్లేదు, మాకే ఎందుకు సోకింది అని కూడా మీకు డౌట్ రావచ్చు. అయితే నరదృష్టి అనేది కొన్ని జాతకంలో బలహీనమైనటువంటి గ్రహాలు ఉన్నా సరే దృష్టి దోషాలు అనేవి తొందరగా సోకుతూ ఉంటాయి. కొందరికి గ్రహాల అనుకూలం వల్ల ఎలాంటి దృష్టి కూడా సోకదు. ఇలా వారి యొక్క గ్రహాల అనుకూలత జాతకం వల్ల కూడా దృష్టి దోషాలు సోకవచ్చు. మరి అలాంటి అనుకూలమైనటువంటి గ్రహాలు లేనివారు, జాతకంలో బలం సరిగ్గా లేనివారు, జాతకరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్న వారు, దోషాలు ఉన్నవారు కూడా ఈ పరిహారం చేయటం వల్ల అలాంటి దోషాల నుండి విముక్తిని పొందుతారు. ఇక ఈ పరిహారం ఈరోజు శుక్రవారం రోజు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది.
ఎందుకంటే uppu అనేది దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించటమే కాదు, కేవలం మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించకుండా లక్ష్మీదేవిని కూడా ఆహ్వానిస్తుంది uppu. ఎందుకంటే లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. uppu సముద్రం నుండి వస్తుంది, లక్ష్మీదేవి కూడా సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే uppu అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఇక నీరు పంచభూతాలలో ఒకటి. ఈ సృష్టిలో పంచభూతాలు అనేవి ఐదు ఉంటాయి. అవి ఈ సృష్టి నడవడానికి ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటాయి. అందులో నీరు కూడా ఒకటి. ప్రతి వ్యక్తి కూడా ఆహారం లేకుండా కనీసం ఐదు ఆరు రోజులైనా జీవించగలరు. కానీ నీరు గాలి లేకుండా మాత్రం జీవించలేరు. మానవుని శరీరంలో పూర్తిగా నీటితో నిండి ఉంటుంది. కాబట్టి నీరు అనేది పంచభూతాలలో ఒకటి. ఈ నీటి ద్వారా లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. సముద్రం నుండి లక్ష్మీదేవి పుట్టడం వల్ల నీరు అన్నా uppu అన్నా సముద్రంలో దొరికే వస్తువులు అన్నా చాలా ఇష్టం లక్ష్మీదేవికి. కాబట్టి నీటితో పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అందులోనూ uppu నీళ్లు. ఇక ఈ uppu నీళ్లు జాతకంలో దోషాలు, ఇంట్లో ఉండే వాస్తు దోషాలు, ఇంట్లో ఉండే చెడు గాలి, మన కంటికి కనిపించని దుష్టశక్తుల ప్రభావాలు, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, ఇలా చెడు దుష్టశక్తులనే కాకుండా జాతకంలో దోషాలను తొలగిస్తాయి. అదేవిధంగా నిమ్మకాయ జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం. ఈ nimmakayatho పరిహారం చేస్తే జ్యేష్ఠాదేవి ఇంట్లో నిలవదు. ఇక ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవకుండా బయటికి వెళ్ళిపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. అంతేకాదు, ఇందులో లవంగాలను కూడా వాడాలి. ఈ లవంగాలు ఆర్థిక సమస్యల నుండి విముక్తిని కలగజేస్తాయి. కాబట్టి uppu నీళ్లు, లవంగాలు, నిమ్మకాయను వాడి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేస్తే గనక తప్పనిసరి మీ యొక్క సమస్యలు తొలగిపోయి dabbu ఏదో ఒక రూపంలో వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. సకల సమస్యలు దరిద్రాల నుండి బయటపడతాము. సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. తక్కువ కష్టంతోనే ఎక్కువ సంపాదించడానికి లక్ష్మీదేవి ఏదో ఒక మార్గం అనేది చూపిస్తుంది. అంతేకాదు, వచ్చిన dabbu నిల నిలకడగా ఉండడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. చాలామంది సంపాదిస్తూ ఉంటారు, కానీ ఆ dabbu ఇలా వచ్చి అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అప్పుడు వారికి అత్యవసరాలకి కూడా dabbu లేని పరిస్థితికి రావాల్సి వస్తుంది. ఇక ఎంత కష్టపడినా ఇంతేనా అన్నట్టుగా ఉంటుంది. అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంతకీ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో దొడ్డుప్పుని వెయ్యాలి. అలానే నీటిని పొయ్యాలి. ఒక నిమ్మకాయను వెయ్యాలి. రెండు లవంగాలను కూడా వెయ్యాలి. ఇవి వేసి ఆ గాజు గ్లాసుని మీ యొక్క శంకు మూలకు పెట్టండి, లేదా ఈశాన్యం దిక్కున పెట్టండి. ఈశాన్యం దిక్కు లక్ష్మీ స్థానంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం దిక్కుకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, ఈశాన్యం దిక్కు కుబేరస్వామి, గణపతి, లక్ష్మీదేవి ముగ్గురు అధిష్టాన దేవతలు కూడా అక్కడ తిష్ట వేసుకొని ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అక్కడి నుండి ఒక తెలియని దైవశక్తి వస్తుంది అని, అందుకే ఎప్పుడూ కూడా ఈశాన్యం దిక్కుని శుభ్రంగా ఉంచుకోవాలి అని, అలాంటి ప్రదేశంలో బరువైన వస్తువులు ఉంచకూడదు అని వాస్తుశాస్త్ర పండితులు వివరిస్తున్నారు. వాస్తు శాస్త్రపరంగా చూసుకున్నా అలానే ఈశాన్యం దిక్కు ఏ విధంగా చూసుకున్నా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈశాన్యం దిక్కున ఈ పరిహారం చేసి గాజు గ్లాసుని పెట్టడం వల్ల ఇంట్లో పూర్తిగా దైవశక్తి నిండిపోతుంది. ఇంట్లో నుండి దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే, అంటే రేపు శనివారం రోజు ఉదయాన్నే ఆ గ్లాసుని తీసి ఆ గ్లాసులో ఉండే నీరు ప్రతి వస్తువు కూడా ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఇలా చేయటం వల్ల మీకు పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోయి వెంటనే పాజిటివ్ ఎనర్జీని చూడగలుగుతారు. ఇక మీకు వెంటనే తేలిక అయినటువంటి మనస్సు అనేది కనిపిస్తుంది. ఏదో ఒక విధంగా శుభ ఫలితాలు వింటారు, శుభవార్తలు వింటారు. డబ్బుని సంపాదించాలి అనే ఆసక్తి పెరుగుతుంది. సంపాదించడానికి అడ్డుగా ఉండే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి దైవశక్తి అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో ఇక డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. ఈరోజు రాత్రి పన్నెండు లోపు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక మీ సమస్యలన్నీ తొలగిపోయినట్లే. అత్యంత శక్తితో కూడిన ఉప్పు నీళ్ళు, నిమ్మకాయ, లవంగాలు వీటితో ఏ పరిహారం చేసినా మంచి ఫలితమే కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి పరిహారాన్ని ఈరోజు చేసి చూడండి, తప్పకుండా ఫలితాన్ని మీరే చూస్తారు. కాకపోతే నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మాకు మంచి జరుగుతుంది అని నమ్మకంతో ఈ పరిహారం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.